ధనుస్సు రాశి వారికి ఈ వీడియోని చూస్తున్న మీరు ఇప్పుడు ఎక్కడ కూర్చున్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఒక్క క్షణం మనసును ప్రశాంతంగా నిలబెట్టుకోండి. ప్రపంచం ఎక్కడికో పరిగెత్తుతోంది. ప్రతి మనిషి తాను మారాలని, ఎదగాలని ఆశతో ముందుకు వెళుతున్నా మీరు మాత్రం ఇప్పుడే ఒక పవిత్రమైన క్షణంలో ఉన్నారు. ఎందుకంటే వచ్చే కొన్ని నిమిషాల్లో మీరు వినబోయే విషయాలు మీ జీవితాన్ని మార్గం మార్చే శక్తి కలిగినవే. ఈ వీడియోను పూర్తిగా శ్రద్ధగా, ధ్యాసతో వినాలని మాత్రమే నేను కోరేది. ఎందుకంటే అస్ట్రాలజీ అంటే ఇది కేవలం గ్రహాలు చెప్పే మాటలు కాదు, మీ ఆత్మ అనుభవించే మార్గదర్శన్. ధనుస్సు రాశివారు జీవితంలో ఒక నిర్దిష్ట దశలో అంతర్గతంగా ఒక పిలుపును, ఒక మార్పును, ఒక కొత్త దారిని అనుభవిస్తారు. ఇదే అదే సమయం. ఈ వీడియో మీరు చూస్తున్న ఈ క్షణమే మీ ఆత్మకు ఒక సంకేతం. ఈ వీడియోను చూడ్డానికి మీరిక్కడకొచ్చినట్టు కాదు, ఎక్కడో ఒక అచంచలమైన శక్తి మీకు ఈ క్షణానికి తీసుకువచ్చింది. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకండి, వెనక్కి వెళ్ళొద్దు, గమనాన్ని చెదరగొట్టద్దు. ఎందుకంటే చివర్లో ఉండే విషయాలు మీ జీవిత దిశనే మార్చగల స్థాయిలో ఉంటాయి. ధనుస్సు రాశివారికి డిసెంబర్లో జరిగే శక్తివంతమైన మార్పులు, మీ సమస్యలకు కొత్త పరిష్కారాలు, ఎవరెవరు మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు, అన్నీ ఒకటి తర్వాత ఒకటి మీ ముందు స్పష్టంగా వెల్లడవుతాయి. వీడియోను పూర్తిగా వినే ముందు మీరు మా కుటుంబంలో సభ్యులు కాకపోతే ఒక్క క్షణం తీసుకొని సబ్స్క్రైబ్ చెయ్యండి. ఎందుకంటే మీ సపోర్టు వల్లే మనలాంటి ఛానల్స్ జ్యోతిష జ్ఞానాన్ని మరింతమందికి చేర్చగలుగుతున్నాయి. ఈ వీడియోను వినేటప్పుడు మీ ప్రాణశక్తి, మీ ఆత్మశక్తి తరువాతి దశలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతోంది. జీవితాన్ని మార్చే జ్ఞానమనేది ఎప్పుడూ సాధారణ సమయంలో రాదు, అది మనిషి సిద్ధమైనప్పుడు మాత్రమే వస్తుంది. ఇప్పుడే మీ శ్వాసను నెమ్మదిగా తీసుకోండి. ఆలోచనలను పక్కన పెట్టండి. ప్రతి పదాన్ని లోపలికి తీసుకుంటూ వినండి. ఇప్పుడు మీ జీవితంలో ఒక శక్తివంతమైన మార్పు స్థిరపడుతోంది. మీరు వినబోయే విషయాలు అస్ట్రాలజర్ ప్రిడిక్షన్ మాత్రమే కాదు, పరివర్తనకు దారితీయగల శక్తి. ఇప్పుడు మనం అసలు విషయానికి ప్రవేశిద్దాం.
కుటుంబం, సంబంధాలు, శాంతి. కుటుంబంలో గత కొన్ని వారాలుగా ఉన్న టెన్షన్, మాట పోటీలు, అపార్థాలు మొత్తం తగ్గిపోవడంతో ఒక శాంతి వాతావరణం ఏర్పడుతుంది. RVNKS అనే వ్యక్తి మీ కుటుంబ జీవితంలో కూడా ఒక పరిష్కారం చూపవచ్చని గ్రహాల స్థితి సూచిస్తోంది. ప్రేమ మరియు వివాహ సంబంధ విషయాలు. ప్రేమ జీవితంలో పెద్ద మార్పులు కనిపిస్తాయి. దగ్గరయ్యేవారు దగ్గరవుతారు, దూరమైన వారు మళ్లీ మీ జీవితంలోకి వస్తారు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి మీ జాతకంలో ఉన్న నిరోధాలు తొలగిపోవడంతో మీకోసం వచ్చిన ఒక మంచి జోడి ఈ ఐదు రోజుల్లోనే స్పష్టత ఇస్తుంది.
ఆరోగ్యంలో గుర్తించాల్సిన విషయాలు. ధనుస్సు రాశి వారికి ఈ రోజులలో పెద్ద ఆరోగ్య సమస్యలు కనిపించకపోయినా ఒత్తిడి తగ్గించడం చాలా అవసరం. రాత్రివేళలు ఎక్కువగా మేలుకోవడం, ఆహారాన్ని స్కిప్ చేయడం, ఆందోళన ఎక్కువయ్యే అలవాటు ఇవి మీ శక్తిని తగ్గిస్తాయి. శరీరానికి సమయమివ్వండి. ఆధ్యాత్మిక పరంగా మీకు వచ్చే సంకేతాలు. ఈ ఐదు రోజుల్లో ధనుస్సు రాశివారు ఆధ్యాత్మికంగా బలంగా కనెక్ట్ అవుతారు. అనుకోకుండా దేవాలయం వెళ్లాలనిపించడం, ఎవరినైనా క్షమించాలి అనిపించడం, కొన్ని రోజులు మౌనంగా ఉండాలని అనిపించడం ఇవి కుల్లుహా దైవ సంకేతాలు. మీ జాతకంలో దైవయోగం బలపడుతోంది. ధనుస్సు రాశివారికి మొత్తానికి వచ్చే ఫలితాలు. ఈ ఐదు రోజులు అదృష్టం, ఆర్థిక లాభం, శాంతి, సంబంధాలు, నిర్ణయాలు, అవకాశాలు ఈ ఆరు విషయాల్లో మీకు బలమైన ఆరంభం ఇస్తాయి. మీరు చేసిన ప్రార్థనలు, మీ నమ్మకం, మీ కష్టం ఇవన్నీ కలిసి ఇప్పుడు మీకు ఫలితమిచ్చే దశలోకి తీసుకువస్తున్నాయి. RVNKS అక్షరాలు కలిగిన వ్యక్తి మీ జీవితం మారాల్సిన దిశలో మీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ధనుస్సు రాశివారికి ఇది ఒక వరం. కుటుంబం, సంబంధాలు, శాంతి. కుటుంబంలో గత కొన్ని వారాలుగా ఉన్న టెన్షన్, మాట పోటీలు, అపార్థాలు మొత్తం తగ్గిపోవడంతో ఒక శాంతి వాతావరణం ఏర్పడుతుంది. RVNKS అనే వ్యక్తి మీ కుటుంబ జీవితంలో కూడా ఒక పరిష్కారం చూపవచ్చని గ్రహాల స్థితి సూచిస్తోంది. ప్రేమ మరియు వివాహ సంబంధ విషయాలు. ప్రేమ జీవితంలో పెద్ద మార్పులు కనిపిస్తాయి. దగ్గరయ్యేవారు దగ్గరవుతారు, దూరమైన వారు మళ్లీ మీ జీవితంలోకి వస్తారు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి మీ జాతకంలో ఉన్న నిరోధాలు తొలగిపోవడంతో మీకోసం వచ్చిన ఒక మంచి జోడి ఈ ఐదు రోజుల్లోనే స్పష్టత ఇస్తుంది. ఆరోగ్యంలో గుర్తించాల్సిన విషయాలు. ధనుస్సు రాశి వారికి ఈ రోజులలో పెద్ద ఆరోగ్య సమస్యలు కనిపించకపోయినా ఒత్తిడి తగ్గించడం చాలా అవసరం. రాత్రివేళలు ఎక్కువగా మేలుకోవడం, ఆహారాన్ని స్కిప్ చేయడం, ఆందోళన ఎక్కువయ్యే అలవాటు ఇవి మీ శక్తిని తగ్గిస్తాయి. శరీరానికి సమయమివ్వండి. ఆధ్యాత్మిక పరంగా మీకు వచ్చే సంకేతాలు. ఈ ఐదు రోజుల్లో ధనుస్సు రాశివారు ఆధ్యాత్మికంగా బలంగా కనెక్ట్ అవుతారు. అనుకోకుండా దేవాలయం వెళ్లాలనిపించడం, ఎవరినైనా క్షమించాలి అనిపించడం, కొన్ని రోజులు మౌనంగా ఉండాలని అనిపించడం ఇవి కుల్లుహా దైవ సంకేతాలు. మీ జాతకంలో దైవయోగం బలపడుతోంది.
ధనుస్సు రాశి వారికి మొత్తానికి వచ్చే ఫలితాలు. ఈ ఐదు రోజులు అదృష్టం, ఆర్థిక లాభం, శాంతి, సంబంధాలు, నిర్ణయాలు, అవకాశాలు ఈ ఆరు విషయాల్లో మీకు బలమైన ఆరంభం ఇస్తాయి. మీరు చేసిన ప్రార్థనలు, మీ నమ్మకం, మీ కష్టం ఇవన్నీ కలిసి ఇప్పుడు మీకు ఫలితమిచ్చే దశలోకి తీసుకువస్తున్నాయి. RVNKS అక్షరాలు కలిగిన వ్యక్తి మీ జీవితం మారాల్సిన దిశలో మీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ధనుస్సు రాశివారికి ఇది ఒక వరం.
ధనుస్సు రాశివారికి ఈ డిసెంబర్ కాలం మీకోసం వ్రాయబడి ఉన్న ఒక దివ్యమైన అధ్యాయం. ఇది మీరు ఎదురుచూసిన సమయం కాదు, మీకోసం దేవుడు ఎంపిక చేసిన సమయం. మీ అదృష్టం మీ వైపు నడుస్తోంది. మీ చేతుల్లో పని ఉన్నంత మాత్రాన కాదు, మీ జీవితంలో ఆగిపోయిన శక్తులు మళ్లీ ప్రబలడానికి సిద్ధంగా ఉన్నందువల్ల. గతంలో మీకు జరిగిన చిన్న చిన్న ఆటంకాలు, ఆగిపోయిన పనులు, సంపాదనలో వచ్చిన అడ్డంకులు, మనసులో పెట్టి ఏడ్చిన బాధలు ఈ మూడు రోజులు వాటిపై ముగింపు గీత వేస్తాయి. మీరు ఇవి నమ్మకపోయినా ఒక చిన్న సంకేతం, ఒక చిన్న మాట, ఒక చిన్న సంఘటన మీకు లోపల నుంచే చెప్పిస్తుంది. ఇది సాధారణ సమయం కాదు, ఇది దేవుని సంకేతం. ఈ రోజుల్లో RVNKS అనే అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులు మీ జీవితంలో ఏదో ఒక రూపంలో మీకు మద్దతుగా నిలబడబోతున్నారు. ఇది సంబంధాలు, పని, అభివృద్ధి, డబ్బు, ఉద్యోగ మార్పు, కుటుంబ నిర్ణయం ఏ రూపంలోనైనా ఉండవచ్చు. కాని వారి చేత మీకు జరగబోయే మార్పు మీ జీవితం తిరిగి కోలుకోవడానికి ఒక పెద్ద కారణమవుతుంది. ఈ వీడియోను చివరి వరకు వినడం కోసం మీ హృదయానికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ విధమైన లోతైన జ్ఞానం వినేవారిని కాకుండా అభివృద్ధి కోరుకునేవారిని మాత్రమే చేరుతుంది. ఈ వీడియో మీ జీవితానికి ఉపయోగపడుతుందనే ఆశతో దీన్ని ఎంతోమంది నిపుణుల ద్వారా శ్రద్ధగా సేకరించి మీ ముందుకు తీసుకువచ్చాను. మీరు ఇంకా మా తెలుగు ఆస్ట్రో Om Namah Shivaya కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి సపోర్ట్ ఇలాంటి పవిత్రమైన జ్ఞానాన్ని మరింతమందికి చేరవేయడానికి అనివార్యము. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇది మీ జీవితాన్ని మార్చగల మరిన్ని శక్తివంతమైన ఫలితాలను మీకు ముందుగానే అందిస్తుంది. ఇప్పుడు చివరిగా మీ శరీరం, మనసు, ఆత్మశక్తుల్ని సూర్యుని తేజస్సుతో సమతుల్యం చేసుకునే పవిత్రమైన సూర్యుడు మంత్రం. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రూం సహ సూర్యాయ నమః. ఓం నమో భగవత్యే సూర్యదేవాయ. దేవుని కరుణ మీ మీద ఉండాలి, మీ జీవితం ముందుకు సాగాలి, మీ అదృష్టం వెలుగులు పంచాలి.